అత్యంత ఉత్కృష్టమైనటువంటి తిథి. అసలు మిగిలిన తిథులు మీరు చేశారా చెయ్యలేదా కాసేపు పక్కన పెట్టేయండి. సంవత్సరంలో వచ్చిన ఏ నైమిత్తిక తిథిని చేసినా చేయకపోయినా వైశాఖ శుక్ల పంచమి నాడు వచ్చే శంకర జయంతి చేయకపోతే కృతఘ్నుడు. శంకర జయంతి చేసి తీరాలి. అందుకే ఆయన వైశాఖ మాసంలో వచ్చారు శంకర భగవత్పాదాచార్య స్వామి వారు. వైశ అది వసంతోత్సవము అంటారు. వసంతోత్సవము అన్న మాట ఎందుకు వచ్చిందంటే పరమేశ్వరుడు చాలా సంతోషంగా ఉండేటటువంటి ఉత్సవం వసంతోత్సవం. మిగిలిన ఉత్సవాల్లో గంభీరంగా ఉండొచ్చేమో కానీ వసంతోత్సవంలో చాలా సంతోషంగా ఉంటాడు. అందుకే ఇప్పటికీ ఒక మాట చెప్తారు, నూతన దంపతులను వెంకటాచలంలో వసంతోత్సవానికి తీసుకెళ్లడం చాలా చాలా మంచిది. ఎందుకో తెలుసా? ఈశ్వరుడు ఆడుకున్న వసంతాన్ని చల్లుతారు.